ఆ మడుగులోనే ఉన్నాయి చేప, చెప్పానా? చూసావా? ఆ మడుగులోనే ఉండి.
మొత్తం సైజులో సూరు, చిన్న చిన్న.
అంతా ఒక సైజులో ఉన్నట్టుంది బ్యాచ్. ఓ, ఈరోజు ఏదో బాగుంది గురు, మంచి హుషారుగా ఉన్నావు.
Okay friends. Okay.
చెప్పాను సూరు, అది అక్కడే ఉందని ఇందాడంచే. తెలుసుగా.
Okay, okay friends.
పడుతుంది.
ప్యాకెట్.
ఇదేనా ఇందాక పెట్టలను భయపెట్టింది? అవి ఉండొచ్చు.
ఇవాళ మనకు పడిన ఫిషింగ్లో చేపలు అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే మంచి చేపలు అయితే మంచిగా స్ట్రైక్ చేసినాయి ఫ్రెండ్స్. సార్ చూద్దాం ఏమేమి చేపలు పడ్డాయో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూడు చూడరు. ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మనకు పడిన ఫిషింగ్లో చూడండి మొత్తం ఒక 6 చేపలు ఎక్కువ స్ట్రైక్ చేసిన ఫ్రెండ్స్. వీడియో లెంతింగ్ ఎక్కువ ఉండటం వల్ల కొన్ని కొన్ని కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇదిగో 1 2 3 4 5 6 6 చేపలు ఫ్రెండ్స్ వీడియో తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మంచి సైజులు అయితే స్ట్రైక్ చేసినాయి, రెండు బిగ్ సైజులు, ఇదొకటి ఇదొకటి. ఫ్రాగ్ అయితే ఇక ఇదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రాగ్ అయితే ఇదే వాడతాను నేను ఎక్కువ, ఇదైతే మిస్ అవ్వదు, లాక్ అయిద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Okay, bye.